హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంబంధించి ఈ వీడియోలో వచ్చేసి మనకు రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా ప్రజాపాలన దినోత్సవం సెప్టెంబర్ పదిహేడు తారీఖున తెలంగాణ సర్కార్ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకంటే పదిహేడు తారీఖున ప్రజాపాలన దినోత్సవం నిర్వహించాలని చెప్పేసి అన్ని జిల్లాలు, కేంద్రాల్లో ఆయా జిల్లాల్లో ఇన్ఛార్జీలు మంత్రి జెండా ఎగరవేయాలంటూ సర్క్యులర్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది జారీ చేయడం అయితే జరిగిందనమాట. నిజాం ప్రభు పాలన నుంచి తెలంగాణ ప్రాంతం ప్రజలు హైదరాబాద్ సంస్థానం స్వేచ్ఛ వాయువులను పీల్చుకున్న సెప్టెంబర్ పదిహేడున తేదీన రాజకీయ పార్టీలు తెలంగాణ విమోచన విలీనం విముక్తి విద్రోహ దినం ఎవరికి తోచినట్లు వారు నిర్వహించుకుంటున్నారని, ఈ క్రమంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది సెప్టెంబర్ పదిహేడున ప్రజాపాలన దినోత్సవం నిర్వహించాలని నిర్ణయించిందనమాట. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా తెలంగాణలో ఆర్టీసీ ట్రేడ్ యూనియన్లకు సంబంధించి ఉన్న ఆంక్షలను తక్షణం ఎత్తివేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ అయితే డిమాండ్ చేయడం జరిగింది. మేరకు మెయిల్ ద్వారా ఒక లేఖ అయితే పంపడం జరిగిందనమాట. ఆర్టీసీలో ఉద్యోగుల సంఘాల రద్దు నిరసన, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఆర్టీసీ ఉద్యోగులు దశల వారీగా పోరాటాలు సాగించారని చెప్పేసి యూనియన్ అధ్యక్షుడు సో తదితర కీలక నేతలందరూ కూడా సో ఇక ఎందుకంటే రద్దయిన తొమ్మిది సంఘాలు తిరిగి గుర్తింపునిస్తూ ఈ నెల తొమ్మిది రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసి అందులో ఆర్టీసీ సంఘాల గుర్తింపు విస్ విస్మరించడం పట్ల కార్మిక వర్గం తీవ్ర అసహనానికి అయితే గురైందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా డిపార్ట్మెంట్తో పాటు సింగరేణి విద్యుత్ శాఖ, వివిధ కార్పొరేషన్ సంఘాలను అనుమతిస్తూ ఆర్టీసీ సంఘాలను విస్మరించడంతో డిపోలలో అధికారులు వేధింపులు, అణచివేత వల్ల కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి సో తమను కూడా గుర్తించాలని చెప్పేసి ముఖ్యంగా ఆంక్షలు ఎత్తివేయాలనే విధంగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి ముఖ్యంగా ఆ ఇంటి ముట్టడించినటువంటి తెలంగాణ అంగన్వాడీ టీచర్లు కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడించారు అంగన్వాడీ టీచర్లు. సీఎం రేవంత్ రెడ్డి సో ఏదైతే నినాదాలు చేస్తూ ముఖ్యంగా ప్రీ ప్రైమరీ వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసనకు దిగారనమాట. అయితే పరిస్థితిని అదుపు తప్పేలా ఉందని చెప్పి అంగన్వాడీ టీచర్లు అదుపులో తీసుకొని పోలీసులు ఇక అనంతరం పోలీస్ స్టేషన్ తరలించారు. ఇది ఇలా ఉండగా తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ముఖ్యంగా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఎందుకంటే సర్పంచ్లకు కీలక అధికారాలు ఇచ్చారనమాట వీధి దీపాలకు సంబంధించి. సో అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఏదైతే పెన్షన్ సర్వీస్కు బ్రేకు అడ్డంకి కాదని చెప్పేసి, అంటే ఏపీ విభజన ఉద్యోగుల కేసులో సుప్రీంకోర్టు వారి సర్వీసు నిరంతరంగా భావించాలని చెప్పేసి స్పష్టీకరణ చేసింది. ఆ ఖాళీలకు సంబంధించి పూర్తి జీతం చెల్లించాలని ఉద్యోగులను పిటిషన్ అయితే కొట్టివేయడం జరిగిందనమాట. రాష్ట్ర విభజన అనంతరం తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ బదిలీ అయినటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సుప్రీంకోర్టు పాక్షిక ఊరట అయితే లభించింది. ఉద్యోగంలో చేరడం పరిపాలనా పరంగా జరిగిన జాప్యం వల్ల సో ఇవన్నీ కూడా ఏర్పడిన అంతరాయాన్ని సర్వీస్ బ్రేక్ ప్రయోజనాలు పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి ముఖ్యంగా వారి సర్వీసును కూడా నిరంతరంగా భావించాలని ధర్మాసనం అయితే స్పష్టం చేయడం ఒక సంచలన తీర్పు అయితే చెప్పినట్టు తెలుస్తుంది. సో ఎందుకంటే పని చేయని ఆ కాలానికి కూడా పూర్తి జీతం చెల్లించాలని ఉద్యోగుల అభ్యర్థన మాత్రం తోసిపుచ్చిందనమాట. సో ఇక ఏదైతే ప్రభుత్వం అంటే సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు అయితే అంటే పెన్షన్కు సర్వీసు బ్రేక్ అడ్డంకి కాదని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. అస్సాంలో మహిళా ఆఫీసరు కోట్లకు పడగలెత్తిందనమాట. డబ్బు సంపాదన ధ్యేయంగా అవినీతికి తెరలేపింది. తక్కువ కాలంలో కోట్లు వెనకేసుకుంది. అధికారులు జరిపిన సోదాల్లో కోట్లలో నగదు దొరకడంతో సివిల్ సర్వీస్ అధికారి నుపూర్ బోరాను పోలీసులు అయితే అరెస్ట్ చేశారనమాట. రెండు వేల పంతొమ్మిదిలో అస్సాంలో సివిల్ సర్వీస్లో చేరారు. తర్వాత అవినీతి పాల్పడుతున్న ఫిర్యాదులు అందడంతో అధికారులు ఆమె ఇంటిపైన నిఘా ఉంచి సోదాలు నిర్వహించారు. దీంతో ఆమె ఇంట్లో దాదాపు ఐదు వందల నోట్ల కట్టలు లభ్యమై ఇప్పటి వరకు దాదాపు రెండు కోట్ల నగదు, ఆభరణాలు అయితే స్వా.